Kurnool జిల్లా చిప్పగిరి మండలం మారుమూల ఫ్యాక్షన్ గ్రామమైన డేగులపాడు గ్రామంలో దేవాదాయ శాఖకు చెందిన సర్వే నెంబర్ నూట డెబ్బై ఆరులో దాదాపు ముప్పై ఎకరాలు రైతులు సాగు చేసుకుంటున్నారు. అందులో పద్దెనిమిది ఎకరాల్లో కంది, మిరప పంటలలో అంతర పంటగా గ్రామానికి చెందిన ఉనేబాది శివయ్య గంజాయి సాగు చేశారు. శుక్రవారం రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ సతీష్ కుమార్ గ్రామానికి చేరుకొని విషయాన్ని C I Ravishankar Reddy, excise C I Lalitha దేవిలకు తెలియజేసి రెవెన్యూ అధికారులు ఇజాద్ అహ్మద్, ఆర్ఐ సునీతలతో కలిసి డేగులపాడు గ్రామంలో గంజాయి సాగు చేసిన ప్రాంతాన్ని చేరుకొని కూలీలతో గంజాయి మొక్కలను పీకి వేయించారు. రాష్ట్రంలో గంజాయి సాగుపై, మాదక ద్రవ్యాలపై ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలీసు అధికారులను అప్రమత్తం చేస్తున్నా ఇంత పెద్ద మొత్తంలో గంజాయి సాగు చేయడం గొప్ప విషయమని, దీని వెనుక ఎవరున్నారో తెలియాల్సి ఉందని అధికారులు తెలిపారు.
రాత్రి చూసినాడు.
ఎవరు
ఎస్ఐ ఇన్ఫార్మర్, ఎస్ఐ ఏం చెప్పలేదు.
ఎక్కడ ఎక్కువ దానికి?
వాడు నువ్వు అంటే నేను పిలిపించి నీ తలకు లక్ష లక్షలు ఇస్తాను, పిలుస్తాను.
ఆ?
Pending payment sanction letter, including sanction letter. దీనివల్ల ఇప్పుడు కోర్టులో ఇది పడుతుంది సార్. దీనివల్లనే కోర్టులో ఇది అవుతుంది. అంటే మనం ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ టేబుల్ ఇన్వెస్టిగేషన్ చేయలేదు, ల్యాండ్ చేయలేదు. ఇవన్నీ ఇంకా మొబైల్లో ఫోన్ తీసుకుంటున్నాను. తర్వాత సింగ్ చేయలేదు అంటారు మనల్ని. ఫోటో తీసుకోండి ఫస్ట్. ఫోటో తర్వాత మనం ఇదే అంటారు, చేయలేదు అంటారు. ఎగిరిపోతుంది సార్, ఎగిరిపోతే ఏం చేస్తుంది సార్? నెట్ లేకుండా పనిచేస్తుంది ఇది. సేవ్ అవుతుంది, సేవ్ అవుతుంది. మరి అదే కదా చేసింది. బిజీ లాకర్ సార్, మీకు ఒక లాకర్ ఉంటుంది దీంట్లో. దాంట్లో మళ్ళీ ఆటోమేటిక్ నెట్ వస్తే కరెక్ట్ అయిపోయి ఇది అవుతుంది.
పిల్లలు స్టడీ అవుతారు సార్. పోదాము మళ్ళీ దాంట్లో పోతూ పోదాము.
నువ్వు ఏడిపోతావు శంకర్?
ఆడ ఉంది సార్, ఆవిడ.
ఎవరితో?
కాదు సార్, పిల్లలు భయపడతారు మేడం. ఇప్పుడు మేడం మా మా ఊరు మా ఊరు అంటే మేడం మాకన్నా సార్.
మరి చిన్నగా.
ఇది ఛానల్ ఇది
పనిచేయదు, పనిచేయదు. గడ్ల ఇట్లా గడ్డలు అయితే పనిచేస్తుంది. గడ్డలు అయినా.
ఏ అప్పుడు పోయేసి సార్, అప్పుడు పోయేసి.
ఏమని మన వాయిస్ తీసుకుని పోదాం. పని పనితో పంట పని లేదు, టైం ఉంది లేట్.
ఎవరు మరి ఇద్దరు తెలుసుకోవాలి? ఇద్దరు ఉంటే ఒకసారి మరి మేడం అన్నాడే అన్నాడు సార్.
ఒకసారి
ఇద్దరు ఉంటే ఒకటేసారి చెప్తారు.
కాదు.
చెప్పున్నాను.
అవులే.
రెండు తుండ్లు అయిపోయింది సార్. ఆ డ్రైవర్ ఆడికి పోయిన డ్రైవర్
అది లోడ్ ఎక్కువ వేస్తుంది.
వస్తున్నా వస్తున్నా.
ఈడ కట్ట.